పిడుగురాళ్ల జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభం. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణ కేంద్రంలోని స్థానిక జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రిన్సిపల్ బివి కృష్ణారెడ్డి శనివారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ కొత్త సుబ్బారావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం కార్యక్రమంలో పాల్గొన్న పిడుగురాళ్ల తెలుగుదేశం పార్టీ పట్టణ కన్వీనర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ, జూనియర్ కళాశాల విద్యార్థులు కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించడం ఎంతో సంతోషదగ్గ విషయం అంటూ ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ, మండల పలువురు కూటమి నేతలు తదితరులు పాల్గొనడం జరిగింది.
బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు.